హాయ్, హలో, నమస్తే. DELHI CARS Siddipet, HR 51 AX 5800. ఈ మధ్య నిన్న నాకు విపరీతం కాల్ చేసారు. ఎందుకంటే అన్న డీలర్ రేట్లు మొత్తం తగ్గిపోయినాయి, పెట్రోల్ డీజిల్ బ్యాన్ అయిపోయినాయి. చాలా అంటే చాలా మంది కాల్ చేసి అడిగినారండి. అంటే అది రూమర్స్ క్రియేట్ అయిందా లేకపోతే మరి నిజమేనా కాదా మనకు కూడా మనం వెరిఫై అయితే మీకే తెలుస్తుంది. అది ఎప్పటి నుంచో గత 2-3 సంవత్సరాల నుంచే ఉన్నది. ఏది ఢిల్లీలో ఇది వచ్చేసి ఏంది, డీజిల్ 2010, 2010 సంవత్సరాల డీజిల్ కారు, 15 సంవత్సరాల పెట్రోల్ కార్లు అయితే మనకు ఎన్ఓసి అయితే ఇష్యూ అవడం లేదు. చాలా మంది నీ వీడియోలో చెప్పిన. అదేవిధంగా ఈసారి పొల్యూషన్ కంట్రోల్ చేద్దాం ఉద్దేశంతో గవర్నమెంట్ ఒకటి ఈ వీటికి కెమెరాలు మన పెట్రోల్ బంక్లో పెట్టేసి వీటిని మొత్తం బండ్లకు పెట్రోల్ పోయొద్దు, డీజిల్ పోయొద్దు అని చెప్పారు. అది గవర్నమెంట్ ఒకేసారి ప్రజలు వ్యతిరేకించడంతో అది వెనక్కి తీసుకుంది. అది కూడా న్యూస్ రావడం జరిగింది. ప్రజలు కావాలంటే ఓన్లీ ఫేక్ న్యూస్లో నమ్మద్దండి. ఓన్లీ ఈ మళ్ళీ తర్వాత వచ్చిన ఏమొచ్చిందని చెప్పి చూడాలి, వీడియోస్ అది చూడాలి, లేకపోతే న్యూస్ చూడాలి. అయితే ముందు ముందు జీవో తీసుకొస్తే మాత్రం అందరూ దాన్ని స్వాగతించాలి. గవర్నమెంట్ చెప్పిన ఏదంటే ఏదైనా చెప్తే అది మనం పాటించాలి. ఓన్లీ ఢిల్లీ రిజిస్ట్రేషన్కి అయితే ఎన్ఓసి రాదు, మిగతా యూపీ కానీ హెచ్ఆర్ కానీ వాటికైతే ఎన్ఓసి అయితే వస్తుంది. వెహికల్కి అయితే డిమాండ్, హై డిమాండ్ అయితే పక్కన రాజస్థాన్, పంజాబ్, ఇటు ఉత్తరాఖండ్, వీళ్ళకు మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక ఎక్కడి నుంచో డీలర్లు వచ్చి ఇక్కడ ప్రతి కార్ డీజిల్ కార్ తక్కువ దొరుకుతుందని చెప్పి ఎగబడుకుంటున్నాం. ఎందుకంటే కండిషన్ బాగుంటాయి. అలా మంచి బండ్లు ఉంటాయి, చెడ్డ బండ్లు ఉంటాయి, అన్నీ మనం చూసి తీసుకోవాలి. ఈ గ్లాస్ మీకు చాలా తక్కువ దొరికే కార్ అంటే మీకు చెప్తాం. ఇది మీకు 2 లక్షలకి వస్తుంది బండి. ఇది ఈకో స్పోర్ట్ ట్రెండ్ వేరియంట్, 4 సీల్ టైర్ ఉన్నాయి. వెహికల్ చిన్న రిమార్క్లు చెప్తాయి. ముందు బంపర్కు పెయింట్ అవుతుంది. ఇది మొత్తం స్క్రాచ్ పడ్డది, దీనికి పెయింట్ అవుతుంది. ఈ పెయింట్ వర్క్ చేయించుకుంటే బండి నీట్గా అవుతుంది. ఇగో ఇక్కడ మళ్ళీ ఇంకోటి, ఇది దీనికి సైడ్ మిర్రర్ లేదు, ఇటు సైడ్ రైట్ సైడ్ మిర్రర్ లేదు, లెఫ్ట్ సైడ్ మిర్రర్ కూడా లేదు. ఇది పక్క పెట్టారు, బ్యాటరీ కూడా లేదు, లోపల బ్యాటరీ కూడా లేక పక్క పెట్టేసారు. లోపల ఇగో సైడ్ మనకి వైపర్ బ్లేడ్లు కూడా తీసి పక్క పెట్టేసారు. అంటే వీటి చిన్న చిన్న పనులు అయితే ఉండి పక్క పెట్టేసారు. కాకపోతే ఇది ఇట్లే 2 లక్షలకైతే ఇచ్చేస్తారు కారు. టైటానియము మనకు వెహికల్కు ఇంటీరియర్లో రిమార్క్ ఏం లేదు, ఇంటీరియర్లో రిమార్క్ ఏం లేదు. కాకపోతే ఇది మనకు వర్క్ అయితే 20,000 పని అవుతుంది. ఇన్సూరెన్స్ అయిపోయింది, బ్యాటరీ ఖతం అయిపోయింది, అంటే బ్యాటరీ మొత్తానికి లేదు. తర్వాత వైపర్ బ్లేడ్ లేవు, సైడ్ మిర్రర్ లేవు, ఇలాంటి పనులు ఉంటాయి. కాకపోతే 4 యోకోమా టైర్లు, యోకోమా టైర్లు, 4 సీల్ టైర్లు ఉన్నాయి. ఒకసారి మీకు చూపిస్తా క్లియర్గా.
నాలుగు మాత్రం టైర్లు మాత్రం మంచిగా ఉన్నాయి. బండికి రిమార్క్స్ ఉన్నాయి, ప్లస్ మైనస్ ఉన్నాయి చెప్పిన 2 లక్షలకే బండి ఇస్తారు. ఇది డీజిల్ కారు. మనకడ రెన్యువల్ చేసుకుంటే మళ్ళీ ఒక 70-80 వేలు ఖర్చు వస్తుంది. ట్రాన్స్పోర్ట్ ఒక 30,000, అంటే 1 లక్ష రూపాయలు పైన పెట్టుకుంటే 3 లక్షలకి అయితే బండి సెట్ అయిపోతుందండి. Thank you friends. వేరే అందరిని ఎవరి ఉద్దేశించి, అంటే ఎవరిని ఉద్దేశించిన అయితే తీసిన వీడియో కాదు, ఎవరికి కించపరిచిన అవసరం లేదు, నాకు లేదు. ఓకే, ఉన్నది చెప్తామండి. ఏదన్నా నిజం నిజం ఎప్పటికీ దాగదు. Okay, please like, share, subscribe DELHI CARS SIDDIPET.